అనగనగా ఒక ఊర్లో ఒక పిల్లవాడిని కట్టి కొట్టి లాక్కెళ్తుంటే అతని తల్లిదండ్రులు మా వాడేం చేశాడమ్మా అని నిలదీసేసరికి మీ వాణ్ణి అడగండమ్మా అన్నారట వాళ్ళంతా. అందుకు ఆ పిల్లవాడు, నాకేం తెలియదమ్మా, నాకు ఒక తాడు దొరికింది కదా అని తీసుకెళ్తుంటే నన్ను కొట్టి చంపేస్తున్నారమ్మా అని ఏడ్చాడట. అప్పుడు ఆ జనం అన్నారట, నీ పిల్లవాడు తెలియక తీసుకెళ్తున్నాను అనే ఆ తాడు చివర ఏముందో తెలుసా అని క్షణం ఆగి మా ఆవు ఉంది అన్నారట. దాంతో ఆశ్చర్యపోవడం ఆ తాడు దొంగ తల్లిదండ్రుల వంతయింది. ఈనాడు బాధ్యత తెలియని చాలా మంది యువకులు తాడు దొంగలాగా పసుపు తాడే కదా అని దొరికిన ఒక కన్నెపిల్ల మెడలో కట్టేసి ఆ తాడు చివర ఓ స్త్రీ స్త్రీ జీవితం ఉందనే సంగతే మర్చిపోతే లేక తెలియకపోతే ఆ కాపురం నరకం కాక మరేమవుతుంది?